నమస్తే, S eight news కి స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం ఎర్రపోతవరం గ్రామంలో కొంతమంది దుండగులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బిఆర్ అంబేద్కర్ మెడలో చెప్పులు దండ వేసి అవమానించారు. దాన్ని వాసంశెట్టి సుభాష్ తీవ్రంగా ఖండించారు. ఈ పని చేసిన దుండగులు ఏ పార్టీ వారైనా ఏ కులస్తులైనా వదిలే ప్రసక్తే లేదని గంటా పదంగా చెప్పారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో వారిని పట్టుకుంటామని, డాగ్ స్క్వాడ్ సహాయం తీసుకుంటామని పోలీసులు ఇప్పటికే కొంతమందిని గుర్తించారు, కొన్ని క్లూలు పట్టుకున్నారని చెప్పారు. ఏ ఒక్కరు కూడా కంగారు పడొద్దని, సమన్వయంతో ఉండమని, ఇలాంటివి ఇంకెప్పుడు జరగకుండా చూసుకుంటానని వాసంశెట్టి సుభాష్ భరోసా ఇచ్చారు.
ఈ రోజు జరిగిన సంఘటన ఏదైతే ఎర్రపోతవరంలో ఉందో అది చాలా విచారించదగ్గ విషయం. కొంతమంది ఆకతాయిలు కొంతమంది కొంతమంది ఆకతాయిలు కొంత కొంతమంది ఆకతాయిలు కొంతమంది స్వార్థ రాజకీయ నాయకుల చేతుల్లో పడి ఈ ఈ పని చేయించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ పిల్లి రాంబాబు అనే వ్యక్తి ఈ విద్వేషాలు రెచ్చగొట్టినట్టు మా అందరికీ అనుమానం. కాబట్టి ఈ మొన్నటి వరకు పార్టీల మధ్య చిచ్చెట్టాడు, అతను ఇప్పుడు కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నాడు. ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాం. ముద్దాయి దొరికిన తర్వాత ఈ నాయుడు అనే ముద్దాయి మీద మాకు అనుమానాలు ఉన్నాయి. ఈ గ్రామంలో అందరికీ అతను పరారులో ఉన్నాడు కాబట్టి అతను గాని అది మా పార్టీ కూడా దొరికినా సరే, మా పార్టీ ఈ పార్టీ ఏం లేదు, ఏ పార్టీ కూడా సరే ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టడానికి చేసిన దాన్ని ఉక్కు పాదంతో తొక్కుతాం. ఎట్టి పరిస్థితిలో ఆ ముద్దాయిని గ్రామ బహిష్కరణ చేయడమే కాకుండా ఆ దోషిని ఇక్కడే పట్టుకుని ఇక్కడ నుంచి నడిపించి తీసుకోవాల్సి తీసుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ ఎవ్వరూ కూడా ఉద్వేగానికి లోనవ్వద్దు. ముద్దాయి విత్ ఇన్ టెన్ అవర్స్ లో దొరుకుతాడు, ఆల్రెడీ దొరికేసినట్టే. ఇందులో సర్పంచ్ గారు గతం నుంచి పార్టీ నుంచి పార్టీలో ఏదైతే పిల్లి రాంబాబు ఉన్నాడో పార్టీల మధ్య విభేదాలు సృష్టించి గొడవలు సృష్టించాడు. మొన్న జరిగిన ఎలక్షన్ లో కూడా మేము మనం చూసాం. మరి ఇప్పుడు ఇలాంటి విద్వేషాలు కులాల మధ్య పెడతా ఉన్నాడు కాబట్టి ఒకవేళ మా అనుమానమే లేకపోతే ఇక్కడ ప్రజల అనుమానమే నిజమైతే, వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు పరారులో ఉన్నారు కాబట్టి అది నిజమైతే ఉక్కు పాదంతో తొక్కి నార తీస్తాం ఎట్టి పరిస్థితుల్లో పోలీసుల ద్వారానే. మళ్ళీ గ్రామ బహిష్కరణ అనేది జరుగుతుంది. ఇందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేరు వాడుకోవటం, మాలల్ని కించపరిచే విధంగా, మాలల స్త్రీల్ని కించపరిచే విధంగా మాట్లాడి లెటర్ రాసేది ఉద్దేశపూర్వకంగా ఒక టీడీపీ జనసేన బీజేపీ నాయకుల మీద గెంటుదామని చూశాడు. చూసిన వాళ్ళు దొరికారు ఆటోమేటిక్గా. కాబట్టి వాళ్ళని ఉపేక్షించే ఆలోచన అయితే ఎవరికీ లేదు. అది ఏ పార్టీ అయినా సరే ఉక్కుపాదంతో తొక్కుతామని మరొకసారి చెప్తూ సెలవు. సంఘటన ఏదైతే ఎర్రపోతవరంలో ఉందో అది చాలా విచారించదగ్గ విషయం. కొంతమంది ఆకతాయిలు కొంతమంది కొంతమంది ఆకతాయిలు కొంత కొంతమంది ఆకతాయిలు, కొంతమంది స్వార్థ రాజకీయ నాయకుల చేతుల్లో పడి ఈ ఈ పని చేయించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ పిల్లి రాంబాబు అనే వ్యక్తి ఈ విద్వేషాలు రెచ్చగొట్టినట్టు మా అందరికీ అనుమానం. కాబట్టి ఈ మొన్నటి వరకు పార్టీల మధ్య చిచ్చెట్టాడు అతను, ఇప్పుడు కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నాడు. ఇలాంటిది ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాం. ముద్దాయి దొరికిన తర్వాత ఈ నాయుడు అనే ముద్దాయి మీద మాకు అనుమానాలు ఉన్నాయి. ఈ గ్రామంలో అందరికీ అతను పరారులో ఉన్నాడు కాబట్టి అతను గాని అది మా పార్టీ వాడు దొరికినా సరే, ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ఏ పార్టీ వాడైనా సరే ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టడానికి చేసిన దాన్ని ఉక్కు పాదంతో తొక్కుతాం. ఎట్టి పరిస్థితుల్లో ఆ ముద్దాయిని గ్రామ బహిష్కరణ చేయడమే కాకుండా ఆ దోషిని ఇక్కడే పట్టుకుని ఇక్కడ నుంచి నడిపించి తీసుకోవాల్సి తీసుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ ఎవ్వరూ కూడా ఉద్వేగానికి లోన్ అవ్వద్దు. ముద్దాయి విత్ ఇన్ టెన్ అవర్స్ లో దొరుకుతాడు, ఆల్రెడీ దొరికేసినట్టే. ఇందులో సర్పంచ్ గారు గతం నుంచి పార్టీ నుంచి పార్టీలో ఏదైతే పిల్లి రాంబాబు ఉన్నాడో పార్టీల మధ్య విభేదాలు సృష్టించి గొడవలు సృష్టించాడు. మొన్న జరిగిన ఎలక్షన్ లో కూడా మీరు మనం చూసాం. మరి ఇప్పుడు ఇలాంటి విద్వేషాలు కులాల మధ్య పెడతా ఉన్నాడు కాబట్టి ఒకవేళ మా అనుమానమే లేకపోతే ఇక్కడ ప్రజల అనుమానమే నిజమైతే, వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు పరారులో ఉన్నారు కాబట్టి అది నిజమైతే ఉక్కు పాదంతో తొక్కి నార తీస్తాం ఎట్టి పరిస్థితుల్లో పోలీసుల ద్వారానే. మళ్ళీ గ్రామ బహిష్కరణ అనేది జరుగుతుంది. ఇందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేరు వాడుకోవటం, మాలల్ని కించపరిచే విధంగా, మాలల స్త్రీల్ని కించపరిచే విధంగా మాట్లాడి లెటర్ రాసేది ఉద్దేశపూర్వకంగా ఒక టీడీపీ జనసేన బీజేపీ నాయకుల మీద గెంటుదామని చూశాడు. చూసిన వాళ్ళు దొరికారు ఆటోమేటిక్ గా. కాబట్టి వాళ్ళని ఉపేక్షించే ఆలోచన అయితే ఎవరికీ లేదు. అది ఏ పార్టీ అయినా సరే ఉక్కు పాదంతో తొక్కుతామని మరొకసారి చెప్తూ సెలవు.